This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana ఉన్నత విద్యా మండలిని భారతదేశంలోనే అత్యున్నతమైన విద్యా మండలిగా మార్చాలని, ప్రపంచంలోనే అనేక జాతీయ అంతర్జాతీయ సంస్థలతోని మన ఉన్నత విద్యా మండలిని మన యూనివర్సిటీలకు ఎంఓయూలు చేసి టెక్నాలజీలో తెలంగాణ విద్యార్థులు జాతీయ అంతర్జాతీయ సంస్థలతో పోటీ పడే విధంగా ఏ జాతీయ అంతర్జాతీయ సంస్థలతో ఎంఓయూలు చేసుకుంటున్నారు, ఇక్కడ యూనివర్సిటీలను అత్యాధునిక టెక్నాలజీ వైపు ఎలా నడిపిస్తున్నారు అనేది మనం తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకిష్టారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
తెలంగాణ ఉన్నత విద్యా మండలిలో చాలా మటుకు సంస్కరణల ఎర్ర స్టార్ట్ అయిందని చెప్పొచ్చు, శకం స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. మేము అప్డేట్, నేను ఆ రోజు ఛార్జ్ తీసుకున్న రోజు నేను ఆ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఆంధ్రప్రదేశ్ హైయర్ ఎడ్యుకేషన్ నేను కౌన్సిల్ యాక్ట్ అని ఉన్నది. సో అట్లా మేము ఏంటంటే అవన్నీ మార్చుకొని ఇప్పుడు తర్వాత ఒక రీసెర్చ్ జర్నల్, ఇవాళ ప్రౌడ్గా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ న్యూస్ లెటర్లు ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే ఎవ్రీ మంత్ ఇప్పుడు టీజీసీహెచ్ఈ న్యూస్ లెటర్ అని తీసుకొస్తున్నాము. తర్వాత ఎవ్రీ 6 మంత్స్కు ఒక జర్నల్. ఇప్పుడు ఎందుకంటే ఇది మేమందరికీ యూనివర్సిటీస్కి అడ్వైజ్ చేసే బాడీ కాబట్టి రీసెర్చ్ అనేది మన దగ్గరనే స్టాండర్డ్ రీసెర్చ్ ఉండాలి మనం అని నేను ఒక ఇనిషియేటివ్ ఏది తీసుకున్నామంటే తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ జర్నల్ అని ఆ జర్నల్ వరల్డ్ స్టాండర్డ్లో అది రిలీజ్ చేయబోతున్నాం. గత 4-5 మంత్స్ నుంచి చక్కటి ఆర్టికల్స్ వచ్చినాయి. ఈసారి థీమ్ దానికి ఏంటంటే technology education, what is the role of technology in improving education. నేను ఒక ఆర్టికల్ రాశాను, దానికి ఏంటంటే technology in education past, present and ఎప్పుడు టెక్నాలజీ ఎడ్యుకేషన్ పాస్ట్ ఎప్పుడు ఎట్లా యూజ్ చేశారు, ప్రజెంట్ ఎట్లా, future how we are going to use technology for betterment of education అనేది అది రాయడం జరిగింది. సో అట్లా రీసెర్చ్ కల్చర్ డెవలప్ చేస్తున్నాం, కన్సల్టెంట్స్ని పెట్టుకొని కొంత innovative thing, academic industry connect అని పెట్టి ఇండస్ట్రీ తోటి టైఅప్స్. ఇంతకుముందు చెప్పాను కదా, మీరు నాస్కామ్ అనుకోండి, నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనుకోండి, తర్వాత ఈ టీశాట్ తోటి ఇట్లా అన్ని ఎంఓయూలు తీసుకొని ఒక హ్యాపీ మూమెంట్ నేను ఏంటంటే షేర్ చేసుకోవడం, మేము Bulk Drugs Manufacture Association of India అని వాళ్ళతోటి ఒక ఎంఓయూ చేసుకొని ఇప్పటికే 300 మందికి ఇంటర్న్షిప్ ఇచ్చి వాళ్ళకి ప్లేస్మెంట్ చేయించే ప్రయత్నంలో చేస్తున్నాం. అది మా రెస్పాన్సిబిలిటీ. తప్పకుండా నేనేమో అన్నాను అఫోర్డబిలిటీ, యాక్సెసిబిలిటీ, క్వాలిటీ అని నేను చెప్పాను కదా. మా విజన్ మిషన్ ఏంటంటే higher education at the door steps of the needy with affordable cost without compromising quality. So affordability, accessibility, క్వాలిటీని అందరికీ ఇచ్చేసి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి మంచి నీడీ పర్సన్స్కే ఎడ్యుకేషన్ పోవాలి త్రూ యూజ్ ఆఫ్ టెక్నాలజీ అని. సో ఆ రకంగా వీలైనంత వరకు గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో పెంచడము, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడము, jobs related skill oriented education అని, ఇండస్ట్రీతో టైఅప్స్ అని కొన్ని ఇనిషియేటివ్స్ మేము చేస్తున్నామండి. ఇవి కంటిన్యూ అయితే ఇంకా వచ్చే రోజుల్లో పీజీ రిఫార్మ్స్ చేయబోతున్నాం. ఇదంతా ఎందుకంటే ఇది నిరంతరమైన ప్రక్రియ. ఒక